Welcome to NGK9NEWS. Mulugu మండలంలోని క్షీరసాగర్ గ్రామంలో హంస హోమియోపతి మెడికల్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ దినోత్సవాన్ని విశ్వవిద్యాలయ స్థాయి వేడుకగా ఘనంగా నిర్వహించింది. గత 5 సంవత్సరాలుగా వివిధ సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ National Youth Festivals, National Integration Camps వంటి జాతీయ స్థాయి కార్యక్రమాలకు ఎంపికైన ఏకైక కళాశాల ఇది. గత 5 సంవత్సరాలుగా ప్రతి ఏటా ఒక విద్యార్థి ప్రీ రిపబ్లిక్ డే పరేడ్ ఎంపికలకు వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పివి నందకుమార్ రెడ్డి, కాళోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం ఉపకులపతి వచ్చారు. అతిథులుగా డాక్టర్ why Malleshwar, పరీక్షల నియంత్రణాధికారి డాక్టర్ రామ్ కుమార్ రెడ్డి, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి హంస హోమియోపతి వైద్య కళాశాల director doctor Umesh, NSS programme officer doctor Srinivas Babu, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ నూరు సాహిర్ ఖాన్, వీరితో పాటు కళాశాల విద్యార్థులు ఆటపాటలలో పాల్గొని ఘనంగా నిర్వహించారు.
తిరుపతి మెడికల్ కాలేజ్ వాళ్ళు, మన ఉమేష్ అండ్ పద్మజ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా National Security Scheme, National Service స్కీమ్ది, తర్వాత జాతీయ సేవా యోజన, ఇది చాలా బ్రహ్మాండంగా ఇంతమంది స్టూడెంట్స్ వాళ్ళ కల్చరల్ యాక్టివిటీస్ అయితేంది, వాళ్ళ పరేడ్స్ అయితేంది, ఇంత గ్రాండ్గా జరుగు చేయడం ఈ ఎన్ఎస్ఎస్ వల్ల ఒక మంచి డిసిప్లిన్, ఒక తర్వాత వీళ్ళ దగ్గర ఒక కలిసి పనిచేయడం అనే తత్వము, సేవాభావము, సోషల్ సర్వీసు ఇవన్నీ కలిసి కలగలిపిన ఇట్లాంటి డిసిప్లిన్గా ఆర్గనైజేషన్స్ ఒక డిసిప్లిన్గా నడపడము, ఇట్లాంటి యాజమాన్యం కూడా వీళ్ళకి దొరకడము చాలా సంతోషము. ఈరోజు ఇక్కడ ఉండడం కూడా నాకు ఒక మంచి అవకాశము దీని గురించి అవగాహన తెలుసుకోవడానికి. ఇక్కడ ప్రేమ్ కుమార్, మన రామ్ కుమార్ రెడ్డి గారు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ మన మెడికల్ కాలేజెస్ అన్నిటికీ, మన తెలంగాణ స్టేట్కు, మా కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ మల్లేష్ గారు కూడా, మల్లేశ్వర్ గారు కూడా వచ్చారు. సో వీళ్ళందరికీ కూడా ఒకసారి మంచి అవకాశం కల్పించినందుకు చాలా thanks.
Amount sanction ఏమైంది?
Inter medical college sports and games కొరకు యూనివర్సిటీ తరపు నుంచి 20 లక్షలు శాంక్షన్ చేయడం అవుతుంది. దీనివల్ల పిల్లల్లో అన్ని మెడికల్ కాలేజీలో కూడా ఇంటర్ మెడికల్ కాలేజ్ రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. Thank you.